హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దగ్గర దగ్గర థౌజండ్ మైల్స్ దాకా వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఆ జర్నీ ట్రావెల్ చేయబోతున్నాను. సో మన కిలోమీటర్స్లో కన్వర్ట్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది టోటల్గా. సో లూజియానా స్టేట్ నుంచి వెళ్ళి వర్జీనియా స్టేట్కి వెళ్తున్నాను. సో టోటల్గా జర్నీ ఆల్రెడీ నేను స్టార్ట్ అయ్యి టూ అవర్స్ అయింది. So one thirty miles cover చేశాను. సో ఇంకా eight eight hundred sixty eight miles ఉంది ట్రావెల్ జర్నీ కూడా. సో టోటల్గా నా ట్రావెల్ టైం వచ్చేసి ఒక సిక్స్టీన్ అవర్స్ ఎస్టిమేటెడ్ టైం ఉంది, జస్ట్ ఓన్లీ డ్రైవింగ్ మాత్రమే సిక్స్టీన్ అవర్స్. సో దాంట్లో మళ్ళీ నేను ఒక బ్రేక్ తీసుకుంటాను. సో వన్ టైం బ్రేక్ ఉంటుంది, స్లీపింగ్ బ్రేక్. సో ఒక టూ అవర్స్ అవుతా అన్నమాట. రెస్ట్ ఏరియాస్ ఉంటాయి ఇక్కడ స్టేట్ స్టేట్కి. సో నేను కంటిన్యూగా స్పీడ్ అనేది మాత్రం ఒక ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాను. సో కంటిన్యూస్ ఈ జర్నీలో మాత్రం. సో చూద్దాం గాయ్స్. సో నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ టూ థౌజండ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తాను. సో తప్పకుండా ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, మళ్ళీ తప్పకుండా అప్లోడ్ చేస్తాను ఈసారి. సో అయితే ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, ఎయిటీ ఎయిటీ మైల్ స్పీడ్తో నేను మెయింటైన్ చేస్తున్నాను ఇప్పుడు ఓవరాల్గా. సో మనం కిలోమీటర్స్లో వన్ ట్వంటీ కిలోమీటర్స్ స్పీడ్.